ఇచ్చారు. ఆ రోజు మాట ఇచ్చారు, నేను ఈసారి వస్తే ఖచ్చితంగా ఆ రోజు ట్యాక్స్ అంతా మాఫీ చేస్తాను. రాగానే ఎక్కడ దేశంలో ఎక్కడ ఎవరు చేయని పని మాయం చేశారు. ఆ రోజు ట్యాక్స్ అంతా మాఫీ చేశారు. అలాగే ఇవాళ మనందరి బాగు కోసం, ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ లో చూస్తున్నప్పుడు మన పరిస్థితి మనం చూసాం. మీరు కష్టం చేస్తే కానీ బతకలేని పరిస్థితి, మగ్గం నడిస్తే కానీ పరిస్థితి. ఎందుకంటే రోజు కూలి 40-50 రూపాయలు కూడా రావట్లే మగ్గం నడిస్తే కూడా. మీరు ఏదన్నా మంచి చేయగలని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు బాబు గారు తృణప్రాయంగా మాట ఇచ్చిపోయారు, 500 యూనిట్లు ఇస్తా అని చెప్పేసి. ఈ రోజు మాట నిలబెట్టుకున్నాం. ఇంకా మీకు ధన్యవాదాలు చెప్తున్నా. ఖచ్చితంగా ఆ రోజు ఇచ్చినప్పుడు చెప్పినప్పుడు ఇట్లా మారిగా thank you sir, నేను చెప్పంగానే మీరు చేశారు, జీవో ఇచ్చారంగానే ఇది ఎంత చేసినా తక్కువే, మీకు ఏమైనా కావాలంటే చెప్పు అన్నారు. Thank you అండి. ఇంకా నిజంగా చెప్పాలంటే మా వాళ్ళు చాలా సంతోషిస్తారు.